హాయ్ అండి, నమస్తే. Welcome to Lakshmi's cooking. ఈరోజు కాలీఫ్లవర్తో చిక్కటి గ్రేవీగా ఒక మంచి కర్రీని తయారు చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ కానీ చపాతీ, రోటీ, పుల్కా దేంట్లోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను కాలీఫ్లవర్ని తీసుకొని శుభ్రంగా నీట్గా చేసేసుకొని ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ కర్రీకి కొంచెం పెద్ద ముక్కలు ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఉడికించుకుందాం. దానికోసం స్టవ్ మీద నీళ్లు పెట్టుకొని అందులోకి ఉప్పు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేడవగానే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను వేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఇలా వేడయ్యాక దించేసుకుందాం. ఇలా చేయడం వల్ల దీంట్లో ఉండే డస్ట్ కానీ చిన్న చిన్న పురుగులు కానీ ఉంటే పోతాయండి. ఇప్పుడు ఒక స్టెయినర్లోకి తీసేసుకొని వీటిని చల్లార్చుకుందాం. ఇప్పుడు ఈ కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ప్యాన్ పెట్టుకొని అందులో one teaspoon oil add చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు లవంగాలు, అలాగే రెండు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే ఒక చిన్న ఉల్లిపాయని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఐదారు వరకు జీడిపప్పు పలుకులు, అలాగే ఒక చిన్న టొమాటోని కూడా వేసుకొని అంతా మెత్తగా సాఫ్ట్గా ఉడికేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా వేపుకోవాలి. ఆనియన్స్ అలాగే టొమాటోలు మంచి రంగులోకి రావాలి. ఇలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న అల్లం ముక్క, అలాగే ఐదారు వెల్లుల్లిపాయలు వేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇందులోకి నీళ్లు యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడాక ఇందులో కాలీఫ్లవర్ ముక్కలు వేసుకొని ఒక చిటికెడు పసుపు, అలాగే చిటికెడు ఉప్పు, వన్ టీ స్పూన్ వరకు కారం వేసుకొని ఇవి రంగు మారేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల తినేటప్పుడు కర్రీలో బాగుంటాయండి. ఇలా ఫ్రై చేసుకొని వీటిని పక్కకు తీసేసుకోవాలి. చూడండి, రంగు మారాయి కదా. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో రెండు టీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాక కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిర్చి వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అవ్వగానే మిక్సీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని ఇందులోకి వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ మనం ఆనియన్స్ని బాగా వేయించుకొని మిక్సీ చేసాం కాబట్టి ఒక రెండు మూడు నిమిషాలు వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక రెండు టీ స్పూన్స్ అంత కారం, అలాగే రుచికి సరిపడంత ఉప్పు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బయటకు తేలుతుందండి. సిమ్లో పెట్టుకొని ఆయిల్ బయటకు తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు గమనించినట్లయితే చూడండి, మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా. ఈ స్టేజ్లోని ఇందులోకి ఒక గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేసుకోవాలి.
ఇలా వేసుకొని మనం కన్సిస్టెన్సీ చెక్ చేసుకోవాలండి, ఎందుకంటే కూర ఉడికాక ఇంకొంచెం చిక్కగా అవుతుంది కాబట్టి ఇప్పుడు కొంచెం నీళ్లు ఎక్కువగా పోసుకుంటేనే బాగుంటుంది. ఇలా పోసుకున్నాక కాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక పదిహేను ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అలాగే వదిలేస్తే చూడండి మనకి కర్రీ తయారైపోయింది. చూడండి చిక్కటి గ్రేవీగా. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీరని వేసేసుకొని ఉప్పు కారం ఏదైనా చూసుకోవాలండి, మన టేస్ట్కి సరిపడినంత వేసుకోవాలి. అంతే అండి, cauliflower curry తయారైపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే రైస్లో కానీ చపాతీ, రోటీ, పుల్కా దేంట్లోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ కర్రీ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.